ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ 2024కు ఎంపికయ్యారు ఉపాధ్యాయుడు దూసి కౌండిన్యను జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అభినందించారు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం వాణి ఉన్నత పాఠశాలలో భౌతిక రసాయన శాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న సీనియర్ ఉపాధ్యాయుడు దూసి కౌండిన్య కేంద్ర ప్రభుత్వ శాస్త్ర సాంకేతిక మంత్రిత్వ శాఖతో పాటు అనుబంధ మంత్రిత్వ శాఖలు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ 2024కు ఉపన్యాసకుడిగా ఎంపికయ్యారు. సందర్భంగా గురువారం కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ కోయ శ్రీహర్ష ఉపాధ్యాయుని అభినందించారు. ఐఐటి గౌహతిలో నవంబర్ 30 నుండి డిసెంబర్ 3వ తేదీ వరకు జరిగే ఈ ఫెస్టివల్లో సైన్స్ అరౌండ్ ఆజ్ అనే అంశంపై కౌండిన్య ప్రసంగించనున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొను ఉపన్యాసకులలో దక్షిణ భారతదేశం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉపాధ్యాయుడు మన జిల్లాకు చెందినవాడు కావడం గర్వకారణమని కలెక్టర్ అన్నారు.